Hello friends, welcome back to our channel. కొత్తగా ఇల్లు నిర్మించేటప్పుడు వాస్తు ప్రకారం ఇంట్లో పూజా గదిని నిర్మించాలి, లేదంటే అనర్థాలు ఏర్పడతాయి. పూజా గది దిశ, దాని నిర్వహణ, ఆ గదిలో ఉండే వస్తువుల గురించి కొన్ని నియమాలు ఉన్నాయి. వాటిని ఖచ్చితంగా పాటించాలి, లేదంటే కుటుంబ సభ్యులకు కష్టాలు మొదలవుతాయి. వాస్తు నియమాలను పాటించడం వల్ల ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది, ఆనందం, అదృష్టం వస్తాయి. వాస్తు ప్రకారం పూజ గదిలో కొన్ని వస్తువులు ఉంచడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. వాటి గురించి ఈరోజు తెలుసుకుందాం. భారతదేశంలో వాస్తు శాస్త్రానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ప్రాచీన కాలంలో నిర్మించిన పెద్ద పెద్ద కోటలు, ఆలయాలు వాస్తు ప్రకారం నిర్మించారు. అందుకే అవి ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. మీరు నివసించే ఇంట్లోకి గాలి, సూర్యకాంతి రావడం చాలా ముఖ్యం. ఇల్లు నిర్మించేటప్పుడు లేదా కొనేటప్పుడు ఖచ్చితంగా వెంటిలేషన్ ఉండాలని గుర్తుంచుకోండి. అంటే స్వచ్ఛమైన గాలి ఇంట్లోకి ఓ వైపు నుంచి ప్రవేశించి మరోవైపు నుంచి బయటకు వెళ్ళాలి. దీనివల్ల పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తూ ఇంటి లోపల నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. ఇది జరిగినప్పుడు మాత్రమే ఇంట్లో నివసించే ప్రజలందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, శక్తివంతంగా ఉంటారు. వాస్తు ప్రకారం ఇంట్లో పూజ గదిని ఈశాన్య దిక్కులో నిర్మించాలి. దీనివల్ల ఇంట్లో సుఖశాంతులు, శాంతి, ఐశ్వర్యం కలుగుతాయి. దక్షిణ దిశలో పూజ గదిని ఎప్పుడూ నిర్మించవద్దు. అలాగే సంపద, విజయాన్ని పొందడానికి పూజ గదిలో కొన్ని ప్రత్యేక వస్తువులు ఉంచాలి. అవి మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. ఇంట్లో ఉండే పూజ గదిలో దేవతల చిత్రాలను మాత్రమే ఉంచాలి. అలాగే దేవతల ఉగ్ర రూపాల చిత్రాలను ఎప్పుడూ ఉంచవద్దు. నార్మల్గా ఉండే చిత్రాలను మాత్రమే ఉంచాలి. తల్లి లక్ష్మీదేవికి శంఖం అంటే చాలా ఇష్టం. రాక్షసుల సముద్రాన్ని మథనం చేసినప్పుడు వెలువడిన వాటిలో శంఖం కూడా ఒకటి. ఇంట్లో శంఖం ఊదితే పాజిటివ్ ఎనర్జీ ప్రసరిస్తూ ఉంది. అలాగే లక్ష్మీ తల్లి సంతోషించి సంపదలను ప్రసాదిస్తుంది. హిందూ మతం ప్రకారం గంగా నది నీటిని చాలా పవిత్రంగా భావిస్తారు. పూజా గదిలో గంగా నది పవిత్ర జలాన్ని ఉంచినట్లయితే విష్ణువు, తల్లి లక్ష్మి ఇద్దరి అనుగ్రహం లభిస్తుంది. దురదృష్టం కూడా అదృష్టంగా మారుతుంది. అలాగే సుఖం, సంపదలు కలుగుతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.